దేవుని నామమున అందరికీ వందనాలు. ఈ సమయంలో మరొక పర్యాయము ఈ విధముగా వాక్య రూపంలో దర్శించుకుని దేవాదేవుడు కృపించాడు. అందుని బట్టి దేవుడికి వందనాలు. ఈ సమయంలో యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనంలో, నాయందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాను. నేను యేసుక్రీస్తు ప్రభు వారు స్వయం చెప్పినటువంటి మాట. ప్రియమైనటువంటి వారులారా, ఈ లోకంలో ఎన్నో శ్రమలు ఇబ్బందులు వస్తాయి. అయినప్పటికీ కూడా ధైర్యం వచ్చి శ్రమలను జయించేటువంటి బిడ్డలుగా ఉండాలి. దేవుడు అంటున్నాడు, నేను కూడా లోకాన్ని జయించాను కాబట్టి మీరు కూడా జయించండి, ధైర్యం తెచ్చుకోండి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి మాట ఇది. కాబట్టి ఈ లోకంలో యోబుకు అనేక శ్రమలు కలిగాయి, ఇబ్బందులు కలిగాయి. శారీరకంగా లోకరీతిగా కలిగినప్పటికీ కూడా ఆయన ఏమాత్రము దేవుణ్ణి ఒక మాట కూడా మాట్లాడకుండా సహనముతో ఉన్నాడు. చివరికి స్నేహితులు వచ్చి అనేక రకాలుగా మాట్లాడినప్పటికీ కూడా ఆయన వారి గురించి ప్రార్థన చేసినప్పుడు అయితే ఏదైతే మొదటి అధ్యాయంలో కోల్పోయాడో అందులకు రెండంతల దీవెన దయచేశాడు. కాబట్టి శ్రమలలో సహనం కలిగి, ఓర్పు కలిగి, యోబులాంటి సహనము అలవర్చుకొని ఈ లోకంలో జీవించాలని వాక్యము హెచ్చరిస్తా చేస్తూ ఉంది. కాబట్టి సహనం వహించి ప్రార్థన విశ్వాసంతో పట్టుదలతో యోబులాంటి సహనం కలిగి ఉందాం. అటువంటి కృప దేవుడు దయచేయన ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ మాట మనందరం కూడా దీవించబడింది గాక. ఆమేన్.